హాయ్ అండి, welcome to Reshoka -anu food and vlog. Hi Raju గారు, ఏం చేస్తున్నారు? Good evening. ఇంటి తమ్ముడా అన్నయ్య చెప్పండి. నేను వరంగల్ నుండి. Thank you అండి, thank you. షాప్లోనా? ఓకేనండి. టీ స్నాక్స్ అయిపోయినాయా? ఇంకా అవలేదా? 1 minute. Comment చేయండి, 18 మెంబర్స్ చూస్తున్నారు. లావణ్య లైవ్. వెళ్ళండి రాజు గారు, నో ప్రాబ్లం. రాజు అన్నగారు, రాజు తమ్ముడు గారు, మళ్ళీ లావణ్య మళ్ళీ నా లైవ్ వస్తుంది, వెళ్ళండి.
అను గారు హాయ్. హాయ్ లక్ష్మి. రాజు అన్నగారు ఇప్పుడే వెళ్ళిపోయారు. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ లావణ్య లైవ్. తను వెళ్ళకపోతే మళ్ళీ నా లైవ్ వచ్చి అడుగుతారు. Second like Lakshmi, thank you. వంట అయిపోయిందా? ఏం చేస్తున్నావు? ఏం కర్రీ ఈరోజా? తోటకూర, బీరకాయ, ఇంకొకటి ఏంటది టొమాటో, మూడు కలిపి మిక్సింగ్ పప్పు చేసా. పప్పు. నాకు సెల్ కావాలి దశమ్మ. నువ్వేం చేసావు లక్ష్మి ఈరోజు? Members comment please. 8 members చూస్తున్నారా? లక్ష్మి చూడండి, కామెంట్ చెయ్యట్లే, ఏంటో చూస్తారంతే. అట్లా కామెంట్ చేయొచ్చుగా. హాయ్ బాజీ. చాలా రోజులు గుర్తొచ్చాం బాజీకి. పకోడీ చేసిన బాబు యామి. మా బాజీ నన్ను మర్చిపోతున్నాడు లక్ష్మి. చాలా రోజులు గుర్తొచ్చాను. ఏంటి వీడియోస్కి లైక్ కూడా ఇవ్వట్లేదు బాజీ? పర్లేదులే ఇవ్వకపోయినా. పొద్దున్న వచ్చిన అక్క ఫోన్తో. అవునా? లైక్ ఇవ్వలే నిన్న వీడియోకి ఏదో కామెంట్ పెట్టావు అంతే, లైక్ ఇవ్వలే. నేను నీకు అన్నిటికి నేను చూస్తే నీ వీడియోస్ అన్నిటికి లైక్ ఇస్తా. ఉంది మీకు ఉందా అను గారు? వాన లేదు లక్ష్మి, వాన పడట్లే మాకు. క్లౌడీగా ఉంటుంది అంతేగాని వర్షం పడట్లేదు. ఇక్కడ వర్షాలు తక్కువే ఉంటాయి, ఎందుకంటే చుట్టూ ఫ్యాక్టరీస్ కదా, పెద్దగా పడవు, విచిత్రంగా పడతాయి. మర్చిపోయాను అనుకుంటా అక్క వీడియో చూస్తాను. అవునా బాజీ? ఏమోలే మర్చిపోయావేమో. కొత్త కొత్త పరిచయాలు అవుతున్నాయి కదా బాజీ. మా పాత వాళ్ళు మర్చిపోతా ఉండడం సహజమే కదా, తప్పే ఉంది.
హాయ్ అండి బాబు బ్రదర్, ఎక్కడ నుండి మీరు అంటున్నారు. ఓకే అండి, తిరుగుతుంది కొంచెం, ఏంటో డిస్టర్బెన్స్ గా ఉంది. 23rd members నేనేం మర్చిపోనులే అక్క. అవునా? లక్ష్మి ఏదో ప్రాబ్లం అనుకున్నా, నెట్వర్క్ ప్రాబ్లం. బాబు బ్రదర్ ఎక్కడ నుండి మీరు, ఛానల్ ఉంది మీకు? అవును లక్ష్మి. అను గారు కాల్? ఆహా లేదు లక్ష్మి, కాల్ ఏం కాదు, నెట్ ప్రాబ్లం అనుకుంటా తిరుగుతుంది. ఎవరో వచ్చి వెళ్ళారు. I'm from Vijayawada. Venkat గారు హాయ్. వెంకట్ అంటే మరిది గారిలా ఉన్నారు. మరిది గారా కాదా ఏమోలే. 2 మెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ పాయే. అను గారు నువ్వు సేమ్ మా రాజు అన్నలా మాట్లాడుతున్నావు లక్ష్మి. ఓయమ్మా, రాజు గారి కామెంట్స్ అట్లాగే ఉంటాయి, రాజు అన్నలానే మాట్లాడుతున్నావు లక్ష్మి నువ్వు. ఆ సింబల్స్ అవి. నేను హైదరాబాద్ నుండి. అవునా, ఓకే, thank you Lakshmi. నవ్వుతున్నావేంటి? రాజు అన్న సేమ్ అట్లాగే పెడతారు కామెంట్, నువ్వు కూడా అలాగే పెడుతున్నావు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే వెళ్ళిపోయారా అందరూ? ఓకే ఓకే. మనుషులు తీరు మనుషులు ఉండరా ఏంటి అను గారు? అవునా లక్ష్మి? అలా అని కాదు లక్ష్మి, అలా చూడడం, స్మైల్, ఎప్పుడు నోరు తెరుచుకుని నవ్వుతూనే ఉంటారు ఆయన. లేదంటే తల మీద చేతి పెట్టుకొస్తారు. ఇట్లా కామెంట్స్ కొంతమందికి వే ఆఫ్ చాటింగ్ వల్ల వాళ్ళు ఎవరనేది చెప్పేయచ్చు, అలా ఉంటుందన్నమాట. నీ చాటింగ్ కూడా సేమ్ రాజు అన్న చాటింగ్ లాగే ఉంటుంది. హిందీలో పెడతా కామెంట్. ఓకే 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 పెట్టు లక్ష్మి. హిందీ ఆతా తుమ్కో? Wow nice, multi talented Lakshmi. పెట్టు పెట్టు. సింబల్స్ హిందీలో కూడా సింబల్స్ ఉంటాయా? హిందీ సింబల్స్ వేరుగా, మామూలు సింబల్స్ వేరుగా ఉంటాయా చెప్పు. అన్నా అన్నా అన్నా. అవును అవును లక్ష్మి.
ఎందుకు కోపం రాజు అన్న మీద నీకు కోపం? అలా పళ్ళు పళ్ళు ఎలా పట్టుకుని వస్తున్నావు చెప్పు. లేదు, ఉండవు. మరే ఉండవు కదా, నేను సింబల్స్ని బట్టి చెప్తున్నా లక్ష్మి, కామెంట్ని బట్టి కాదు. లావణ్య లైవ్కి వెళ్ళిపోయినట్టున్నాడు ఆయన. బిగ్ ఫ్యాన్ ఆవిడ, ఈయనకి బిగ్ ఫ్యాన్. సో రాజు అన్న వెళ్ళిపోయారు. చెప్పినా ఇంకో లైవ్ లో రాజు అన్న రిప్లై ఇవ్వలేదు. హాయ్ చెప్పినా. అవునా, ఓకే. లైవ్ పంపరింగ్ అవుతుంది అక్క, నెట్వర్క్ లేదా? లేదు, నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటా బాజీ కొంచెం, అందుకే కోపం. ఇవ్వడు ఆయన. మన లైవ్ లో ఉన్నప్పుడు మనకి ఏమో మనం బాగా దగ్గర వాళ్ళ ఫీల్ అయ్యి పెడతా ఉంటారు. వేరే లైవ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా దగ్గర వాళ్ళ ఉన్నట్టు పెడతా ఉంటారు. కాబట్టి రాజు అన్నగారు అబ్బో చాలా టాలెంటెడ్. అది అంతేలేండి, కామనే లక్ష్మి. చాలా లైఫ్కి వెళ్తా ఉంటారు కదా, అలా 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 పెడతారు, తప్పదు మరి. మనసులో ఉన్నది బయటికి పెడతా ఉంటారు, చాటింగ్ చేస్తా ఉంటారు. ఎవరు లేరా ఏంటి? కామెంట్ గోయింగ్ మళ్ళీ పెట్టనా? ఇందాక వచ్చారు, అందరూ వెళ్ళిపోయారు. ఇది లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ పెడతాను లేదంటే. కాదు కాదు లక్ష్మి, కాదు కాదు ఉన్నా అంటుంది లక్ష్మి. హాయ్ చంటి. ఏంటి కొటేషన్ మీద కొటేషన్ పెడుతుంది ఈ పిల్ల, ఏం అర్థం అవట్లా, ఏమైంది? గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ చంటి. కానీ భలే పెడుతున్నావులే కొటేషన్స్. టాలెంట్ ఉంది చంటికి, మాట్లాడే టాలెంట్ అట్లా బాగుంది. తలుపు దగ్గరికి అయ్యమ్మా. ఇంకేంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసావా? మీ ఇంటికి వచ్చేసావా?
రెండు కామెంట్లు పెడతారు, వెళ్ళిపోతుంది హడావుడి. ఏంటో ఈ పిల్ల హడావుడి అర్థం అవ్వదు. వీటికి ఏదమ్మా ఇది? దీనిది ఊడిపోయిందా దీన్ని? ఆ బాజీ బాబు చూస్తున్నాడు. ఫ్యాన్ పెట్టమ్మా ఫోర్లో పెట్టవా? ఉన్నారా ఎవరైనా? జంప్ చేయాలా నేను? అక్క ఎక్కువ టైం ఉండను అమ్మ దగ్గరికి వెళ్తే. కొటేషనా ఎవరు? టాలెంట్ ఉంటే సుఖమే ఉంది అక్క, టైం కూడా కలిసి రావాలి కదా. కొటేషనా అక్క? ఎక్కువ టైం తిరుగుతుంది ఏంటి అక్క? లైవ్ ఎప్పుడు వస్తుంది క్లియర్గా? లక్ష్మీప్రియ గారు అక్క నా గురించి చెప్తున్నారు. అవునా? ఇంకేంటి అక్క అంటున్నారు. ఉన్నాను అంటున్నాడు. ఇంకేమున్నాయిరా? చంటి గారు ఏమో ఏమో చంటి గారు అంటుంది లక్ష్మి. కామెంట్స్ ఆగాయి అంటే అవును చంటి, కామెంట్స్ ఆగాయి, మళ్ళీ నొక్కాను, వచ్చినాయి. వ్లాగ్స్ తీ బాగుంటాయి, మా గలగల మాట్లాడతావుగా. దగ్గరేనా అమ్మ వాళ్ళ ఇల్లు మీ ఇంటికి? హాయ్ అంటున్నాడు బాజీ.
ఓజీ పిక్ పెట్టండి అను గారు. అవునా లక్ష్మి? అంటే అది మళ్ళీ మన ఫోటో తీసుకోవాలి, అది ఫోటో తీసుకోలే. రేపు పెడతా. ఏం కర్రీ చేశారు అక్క? ఈరోజు తోటకూర పప్పు. అది మళ్ళీ ఫోటో తీయలేదండి, తీయాలి లక్ష్మి. ఫోటో తీసి పెడతా, రేపు మార్నింగ్ పెడతా. మార్నింగ్. సెల్లమ్మన్నా లేదమ్మా, ఛార్జింగ్ లేదా? ఏం సుఖం అక్క, ఎక్కడ వేసింది అక్కడే ఉంటుంది ఛానల్. ఛానల్ వేస్ట్ రా, ఊరికనే టైం పాస్ కావాలంటే పెట్టుకోవాలంతే, దీనివల్ల ఏం ఉపయోగమే ఉండదు. 3 కిలోమీటర్ల దూరం అక్క అమ్మ వాళ్ళకి. అంతేనా? 3 కిలోమీటర్లు అంటే దగ్గర నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. <laughs> రోజు నడిచి కూడా వెళ్ళిపోవచ్చు 3 కిలోమీటర్లు అంటే, పెద్ద దూరం ఏం కాదు. తోటకూర తోటలో వండాలి కదా అనుగారు. లక్ష్మీ ప్రియ గారు హాయ్ అంటున్నాడు బాజీ. అవునా ప్రియా? లక్ష్మి, తోటకూర తోటలో ఉండాలా? అందుకే కదా తోట లేదు కాబట్టి తోటకూరలో బీరకాయ వేసాను, టొమాటో వేసాను. ఉట్టి ఉట్టి ప్లెయిన్ తోటకూర అనుకో, గార్డెన్లోనే వండుతాం. లక్ష్మీ ప్రియా హాయ్ చెప్తున్నాడు బాబు బంగారం. బాబు బంగారం, బాబు బంగారం. 1 అవర్కి 16,300 వ్యూస్ వచ్చాయి. అక్కడ 20 మంది వచ్చాయి. Okay, good, nice. అలా ఎక్కువ మంది ఉన్నప్పుడే సూపర్ చాట్ అయ్యి అడగాల్సింది, అడిగేవా మరి? ఎక్కడ నుండి బ్రదర్? ఓకే కదా అంటున్నారు లక్ష్మి. నడుచుకుంటూ నేను ఇది వరకు వాకింగ్ 5 కిలోమీటర్స్ చేసేదాన్ని వాకింగ్. 30 ఎంత ఒక అరగంట పట్టేదేమో. ఇప్పుడు గాలి వేస్తే పడేలా ఉంది నడుచుకుంటూ వెళ్తే. నువ్వు నీకని కాదు, నిన్ను నడుచుకుంటూ వెళ్ళమని ఎవడు చెప్పాడు, మామూలుగా అంటున్నాను. 3 కిలోమీటర్లు అంటే పెద్ద దూరం కాదు. అది నీ అదృష్టం, ఒళ్ళు లేదు. ఇది మా దురదృష్టం, మేమేం తినకపోయినా కొంచెం తినేసరికి ఒళ్ళు వచ్చేస్తుంది. ఒళ్ళుగా ఉండడం వేస్ట్ చంటి, పెద్దవాళ్ళలా కనిపిస్తూ ఉంటాం. ఒళ్ళు లేదనుకో ఎప్పుడు చిన్నపిల్లల్లాగే ఉంటాం. నవ్వుతుంది లక్ష్మి, అంతే కదా లక్ష్మి, కొంచెం తినేసరికి ఒళ్ళు వచ్చేస్తుంది ఏంటో కొంతమందికి.
విజయవాడ నుంచి సిస్టర్ మీరు అంటున్నారు బాజీ. ఇది ఎండ్ చేసి ఇంకోటి పెడతాను ఉండండి. మొత్తం బ్యాక్కి వెళ్ళిపోయింది. అడిగాను పిసినారు వాళ్ళు చెయ్యట్లేదు. అందరూ పిసినారు వాళ్ళే బాజీ. అక్క నేను కూడా కొంచెం తింటా. నువ్వు ఎక్కువ తింటావా అంటలేదురా నేను. నేను స్లిమ్ అను గారు జస్ట్ 75 kgs. అవునా, ఓకే. 75 kgs కూడా స్లిమ్ అంటారా దాన్ని? అయ్యా బాబోయ్. ఓకే, మరి చంటి ఎంత ఉంటుంది? 45 kgs, 46 ఉంటుందేమో మహా అయితే. తన్నేమనాలి? బక్క అనాలా? బక్క బక్క తల్లి అనాలా? సర్లేండి, ఇంక మామూలుగా వ్యూస్ కోసం చాట్ కోసం కాదు కానీ. 38? ఓయమ్మా, ఎంత హైట్ ఉంటావు నువ్వు? హైట్ ఎంత? 5 ఉంటావా కనీసం? చాలా తక్కువ నేను. అదే హైట్ ఎంత అంటున్నాను. 5 ఫీట్ ఉంటావా కదా? మా సారు స్లిమ్ స్లిమ్ అంటారుగా నన్ను. అయ్యమ్మో పోన్లే, లావు లావు అనే మొగుడు దొరకలేదు నీకు లక్ష్మి. 5.5 నేను. అవునా లక్ష్మి? గుడ్. అయితే అక్క మా అన్నయ్య వెయిట్ చూసాను. మా అన్నయ్య వెయిట్ చూసాను. చెప్పు. నువ్వు హైట్ 5 ఉంటావా చంటి? 5 అయితే కనీసం 45 అట్లా ఉండాలి. కొంచెం వెయిట్ పెరగాలి, మరీ అంత సన్నగా ఉన్నా బాగోదు. 5 ఉంటా అనుకుంటున్నాను నేను. పొట్టిదానివే, చూశాను కదా వీడియోస్లో. పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు చూడు మళ్ళా. వాళ్ళు జస్టిస్ స్కాలర్స్ అక్క కామెంట్స్ కొంతమంది చేశారు. వాళ్ళు ఇలా వచ్చే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు అక్క? అవునా బాజీ, ఓకే.
సింబల్స్ ఎవరు కొడుతున్నారబ్బా పక్క నుండి? ఏళ్ళు నొప్పులు వస్తాయి, సింబల్స్ కొడుతున్నారు. ఒకటి బాజీ, ఒకటి చంటి, ఒక లక్ష్మీప్రియ, ఒకటి రాజుగారు, ఒకటి మీరు డాక్టరా అను గారు? అవునండి లక్ష్మి, డాక్టర్నే, మెంటల్ డాక్టర్ని, సైకో డాక్టర్ని. ఇంకొక లైక్ వచ్చింది, 1 లైక్. సింబల్స్ కొట్టే వాళ్ళ లైక్ ఎవరు బా? హూస్ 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 రాజుగారు అయితే జంపు జల అని వెళ్ళిపోయారు. రాజు అన్న లావణ్య లెవెల పులిహోర కలపడానికి వెళ్ళారా? నేనైతే కాదు. నువ్వు కాదులే చంటి, ఎవరో మరి. షార్ట్ వీడియో సూపర్, మీరే పాడారా సాంగ్? అవును Lakshmi, I'm also a singer, bathroom singer. అప్పుడప్పుడు అలా పాడుతూ ఉంటాం జనాలు భయపెట్టడానికి అంతే. పాడకపోతే మళ్ళీ జనాలు భయపడరు కదా. అక్క వెళ్తున్నా, bye bye. Okay Chanti, bye. సంద్రపు అలలే పొంగి తీరం తాకే వేళ ఒదిగే మనసు అసలు బెదరలేదులే. ఉన్నది ఒక మనసు వినబడి నా ఊసు, నన్ను విడి వెళ్ళిపోవుట నేను చూసాను. ఎవరిదో హైడ్ అయ్యిందండి మెసేజ్, అర్థం అవట్లే. హైడ్ అయ్యిందబ్బా. కామెంట్ ప్లీజ్, ఎవరైనా ఉంటే కామెంట్ ధర్మం చేయండి అమ్మా. కామెంట్ ధర్మం చేయండి, లైక్లు అవసరం లేదులేండి. కామెంట్ ధర్మం, కామెంట్ ధర్మం అనాలి. ఏడ్చిపోతున్నా నా వంక. చంటి గారు గుడ్ నైట్ అంటుంది లక్ష్మి. చిటికెలు చిటికెలు చిటికెలు. Wow, nice joke. పనుందేమో చూసుకోరా లక్ష్మి, పాపం పొద్దునుంచి కష్టపడతావు కదా. సీరియల్ టైం కదా, సీరియల్స్ ఏం చూడవా? నా కామెంట్ మిస్. అవును అదే హైడ్ అయ్యింది ఏదో కామెంట్, ఒక కామెంట్ హైడ్ హైడ్ హైడ్.
ఈ సింబల్స్ ఎవరు కనిపెట్టాడు రా బాబోయ్. ఎలా ఏమో అండి, హైడ్ అయింది. మీకు కనిపిస్తుంది అక్కడ? అందమైన ప్రేమ రాణి లేత బుగ్గపై చిన్ని మొటిమ కూడా ముత్యమేలో సీరియల్లా? Okay okay. చెమట నీరి మంచి గంధం ఓర చూపే మోక్ష మార్గం వయసులా సంగీతమే ఆహా భూమికే భూపాలమే వయసులా సంగీతమే ఆహా భూమికే భూపాలమే. టన్ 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 టన్. ఏరి రాజు అన్నగారు ఏరి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఓ ఓకే, చెప్పారుగా లావణ్య అనేసి. లావణ్య మేడం గారు లైవ్కి వెళ్ళినట్టున్నారు. సరే లక్ష్మి, పని ఉంటే చూసుకోరా. నేను ఇంకా చాలాసేపు ఉంటా. 27 మినిట్స్ అయింది, 1 అవర్ పెడతాను. బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ పెడదామని ఉంది, ఎందుకంటే మొత్తం లే నోటిఫికేషన్ వెళ్ళింది, మళ్ళీ ఆగిపోయినట్టుంది. బ్యాక్కి వెళ్ళి మళ్ళీ పెడతాను, ఓకేనా? సరే అయితే బాయ్. ఈసారి ఓజీ ఫోటో పెడతానులే. ఓకే, మళ్ళీ పెట్టు. సరే లక్ష్మి, బాయ్ రా బంగారం, బాయ్ రా చిట్టి తల్లి.